కావలి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి బుధవారం ఎన్నికల ప్రచార శంఖారావం పూరించారు. పట్టణంలోని 18వ వార్డు నుంచి ఆయన ప్రచారం మొదలుపెట్టారు. స్థానిక టీడీపీ వార్డు ఇన్ఛార్జ్ శానం హరి ఆధ్వర్యంలో కావ్యకు ఘనస్వాగతం పలికారు. బాణసంచా పేల్చి పూల వర్షం మధ్య కావ్యకు వార్డు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వార్డులో ఇంటింటికి వెళ్లి మహిళలు, వృద్ధులను కావ్య కృష్ణారెడ్డి ఎంతో ఆప్యాయంగా పలకరించారు. తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. తాను గెలిచాక కావలి అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని, మౌలిక వసతులు కల్పిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు.
అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి. అన్ని విధాలా ఆయన అఖండ విజయంతో హరి పుణ్యవారు హరి ద్వారాగా గెలవాలి.
అమ్మవారి ఆశీర్వాదంతో మా సార్ ఎమ్మెల్యేగా గెలిచి రావాలి, మన గుడి కట్టియాలి.
ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. నాతో పాటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. 2 ఓట్లు ఉంటాయి.
రెండో ఓట్లు సైకిల్ మీద వేసి సార్ని గెలిపించాలి.
ఫస్ట్ ఆయన చేస్తాం, తర్వాత నాది వేస్తాం. 2 సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించినాము. ఓకే నేను బాగున్నారమ్మా. నా పేరు కావ్య కృష్ణారెడ్డి, తెలుగుదేశం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.
ఏమో
ప్రభాకర్ రెడ్డి గారు
అవును,
నేను తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. గుర్తు సైకిల్ గుర్తు. ఎంపీగా మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. 2 ఓట్లు ఉంటాయి. పావంగానే ఫస్ట్ వేసేది ఆయనకి, రెండవది నాకు.
ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు సారు.
18వ వార్డులో ఈ రోజున క్యాన్వాస్ని ప్రారంభించడం జరిగింది. రేపు ఎల్లుండు 29 సాయంత్రం 3:30 గంటలకి మా జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమం స్ట్రీట్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నందువలన కార్యక్రమాన్ని 30 తేదీ వరకు వాయిదా వేయడం జరిగింది. జన సమీకరణ రేపు జరిగే కార్యక్రమాల్లో తీసుకురావాల్సిన బాధ్యత కార్యకర్తలందరినీ కలుపుకొని మా నాయకుడు విచ్చేసినటువంటి ప్రాంతాన్ని అన్ని సుందరవనంగా చేసి ఆ ప్రాంతంలో 25,000 మందితో స్ట్రీట్ మీటింగ్ నిర్వహించబోతున్నాం. దానికి సంబంధించిన సన్నాహాల ఏర్పాటుతో ఈ రోజు నుంచి మేము ఈ 2 రోజుల పాటు ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు చేసేటువంటి మీటింగ్ ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా తరలి రావాలని ఈ సందర్భంగా అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. ముఖ్యంగా రేపటి రోజున చంద్రబాబు నాయుడు జరిగే ప్రోగ్రాం సక్సెస్ చేయాలని కార్యకర్తలందరినీ కూడా కోరుకుంటున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.